Hi friends, welcome to our channel devi kethireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ జిమ్మీచూ శారీని మంచి డిజైనర్ వేర్ శారీలా ఎలా కన్వర్ట్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో చాలా చాలా బాగుంది. సో ఈ శారీకి లేస్ బార్డర్ వేద్దామని ఇలాంటి stone cut work lace border అయితే తీసుకున్నాను. టోటల్గా టెన్ మీటర్స్ అండి. సో ఈ ten metres lace border cost వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ శారీకి అయితే మంచిగా మ్యాచ్ అవుతుంది కదా అని ఇలాంటి స్టోన్ కట్ వర్క్ లేస్ని అయితే తీసుకున్నానండి. సో ఈ శారీకి పేరప్ చేయడానికి బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను సెపరేట్గా. సో ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి, metre one forty rupees. So peach కలర్లో శారీ ఉంది కదా అని ఇలాంటి డార్క్ పింక్ కలర్లో తీసుకున్నాను. సో దీనికి లైనింగ్ వచ్చేసి సాటిన్ లైనింగ్ తీసుకున్నానండి, మీటర్ సిక్స్టీ రూపీస్ అనమాట. సో శారీ అనేది జిమ్మిచూ శారీ కదా, షైనింగ్ అవుతుంది. సో బ్లౌజ్ కూడా లైనింగ్ షైనింగ్ అయింది వేస్తే చాలా బాగుంటుంది లుకింగ్, ఓకేనా. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం శారీకి ఈ లేస్ బార్డర్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. శారీకి మనం లేస్ బార్డర్ వేసేటప్పుడు ఎలా వేయాలి అండ్ ఎక్కడి నుంచి వేయాలి అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి శారీ వేసుకునేటప్పుడు కిందనంతా కూడా లేస్ రావాలి అండ్ మనం కట్టు చెంగు దగ్గర కూడా లేస్ రావాలి అండ్ లోపల మనం కుర్చీలు పెట్టుకుంటాం కదా, పై పార్ట్లో లేస్ పార్ట్ అనేది రానవసరం లేదు, ఎందుకంటే కుర్చీల్లో లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి. సో ఇప్పుడు నేను కట్టుకొని ఎలా వేయాలి అండ్ ఎక్కడి నుంచి వేయాలి అనేది మెజర్మెంట్స్తో సహా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. నేను చెప్పినట్లు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. ఇలా మనం ఫస్టే శారీని పెట్టుకొని చూడాలండి. సో ఇలా పెట్టుకొని మనం శారీ ఏ విధంగా అయితే వేర్ చేస్తామో ఆ విధంగా మొత్తం మనం పెట్టేసుకోవాలన్నమాట శారీని. సో నేను చూపిస్తున్న విధంగా శారీని ముందుగానే సెట్ చేసుకొని మనకి ఏ లెంత్ నుంచి కావాలో ఆ లెంత్ నుంచి లేస్ బార్డర్ని అటాచ్ చేయడం వల్ల మంచిగా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది లుక్ అనేది. అండ్ ఎంత హైట్గా ఉన్న వాళ్ళకైనా ఎంత షార్ట్గా ఉన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో వస్తుందండి, ఓకేనా. సో ఇలా ఫస్ట్గానే మనం మొత్తం అంతా కూడా శారీని సెట్ చేసుకోవాలి. సో నాకు ఈ లెంత్లో అయితే సరిపోతుందండి నా హైట్కి. ఇలా నేను ఎంతవరకు పైట అయితే పెట్టుకుంటానో సో అంతవరకు ఆ హైట్లో పెట్టుకుని ఆ తర్వాత సైడ్న సెట్ చేసుకోవాలి. ఇప్పుడు కుచ్చులు పెడుతున్నాను కదా, సో ప్లీట్ స్టార్ట్ చేసే ముందు కిందన ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి మనం మెజర్మెంట్ కోసం. ఎందుకంటే అంతవరకు లేస్ వస్తే సరిపోతుంది లేస్ బార్డర్ అనేది, ఓకేనా. ఫ్రంట్ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట కిందన. సో ఇలా ప్లీట్స్ అంతా పెట్టేసుకొని మనకి పైన అంతా కూడా లేస్ బార్డర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే లోపలికి పెట్టేస్తాం కాబట్టి. సో ఈ పైటంచుకి అండ్ ఇక్కడ సైడ్ చూపిస్తున్నాను కదా, సో అక్కడ వరకు లేస్ వస్తే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్.
సో సారీ లెంత్ పెద్దదే వచ్చిందండి, సిక్స్ మీటర్స్ సారీ అండి ఇది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి బాగా వచ్చింది కదా. సో ఇక్కడ నేను పట్టుకుని చూపిస్తున్నాను కదా, సో అక్కడ మనం మెజర్మెంట్ కోసం ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ పిన్ పెట్టుకొని అంతవరకు లేస్ వేస్తే సరిపోతుందండి. ఇదంతా కూడా నాకు టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చిందండి, ఈ పైటంచు దగ్గర నుంచి ఆ పిన్ వరకు అనమాట. సో ఈ బార్డర్ అంత ఇదంతా కూడా మనం లేస్ అనేది వేసేయాలి. పైటంచుకి మనకి గుర్తుండడం కోసం ఇలా పిన్స్ అనేవి పెట్టుకోవాలి, ఎందుకంటే కట్టు చెంగు దగ్గర పెట్టేస్తాం మనం ఒక్కొక్కసారి మర్చిపోయి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఇది పైటంచు అని తెలియడం కోసం పిన్స్ అయితే పెట్టుకుంటున్నాను ఈ ఎడ్జెస్లో. సో ఇదంతా కూడా లేస్ బార్డర్ అనేది రావాలి. అండ్ ఇందాక చూపించాను కదా ఫ్రంట్ సైడ్న, అక్కడ కూడా అక్కడ అక్కడ వరకు లేస్ బార్డర్ అనేది రావాలి. కిందన ప్లీట్స్ పెట్టే ముందు కిందన ఒక పిన్ పెట్టమని చెప్పాను కదా, సో అక్కడ వరకు రావాలండి, ఓకేనా. ఇలా మొత్తం మనం సెట్ చేసుకుని మనం లేస్ వేయడం వల్ల మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామండి. సో ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇందాక మెజర్మెంట్ కోసం టూ అండ్ హాఫ్ మీటర్స్ దగ్గర ఒక పిన్ అయితే పెట్టాను కదండి. సో ఆ పిన్ దగ్గర నుంచి లేస్ బార్డర్ వేయడం అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో పిన్ అయితే తీసేసి లేస్ వేయడం స్టార్ట్ చేస్తున్నాను. శారీకి ఒరిజినల్ సైడ్ పై వైపున అండ్ రాంగ్ సైడ్ కింద వైపున ఉన్నట్టు పెట్టుకోవాలి. అండ్ లేస్ బార్డర్కి వచ్చేసి ఇలా ట్రాన్స్పరెంట్ క్లాత్ ఇస్తారు కదండి, సో ఆ క్లాత్ ఎడ్జ్లో కుట్ పడినట్టు పడాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా లేస్ బార్డర్కి ఒరిజినల్ సైడ్ శారీ వైపుకి ఉండాలి, రాంగ్ సైడ్ పై వైపుకి ఉండాలన్నమాట. లేస్ బార్డర్కి రైట్ సైడ్ కిందకి అండ్ శారీకి రైట్ సైడ్ పైకి ఉన్నట్టు ఇలా ఆపోజిట్లో పెట్టుకొని రివర్స్లో మనం స్టిచ్ అనేది వేయాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక పావించ్ మార్జిన్తో మనం కుట్టు అనేది వేస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. రివర్స్ చేసినప్పుడు మనకి కట్ వర్క్ లేస్ దగ్గర ఈ క్లాత్ అనేది కనిపించకుండా ఉంటుంది. నేను చూపించిన విధంగా శారీకి లేస్ బార్డర్ జాయిన్ చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. అండ్ శారీని సర్దుకుంటూ లేస్ బార్డర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా చేయడం వలన లుక్ అనేది బాగుంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ శారీకి ఈ లేస్ బార్డర్ వేసేటప్పుడు పాదాన్ని మీకు ఎటువైపు అయితే వీలుగా ఉంటుందో అటువైపు ఆ పాదాన్ని సెట్ చేసుకోండి. అంటే రెగ్యులర్ స్టిచ్ వేసే పాదం కాకుండా మనకి జిప్పర్ ఫుట్ ఉంటుంది కదా, సో అలాంటి పాదాన్ని యూజ్ చేయడం వల్ల మనకి మంచిగా ఉంటుందండి లుక్ అనేది, ఫినిషింగ్, ఓకేనా ఫ్రెండ్స్. ఇదే విధంగా శారీ అంతా కూడా మనం మెజర్మెంట్స్ కోసం ఎక్కడైతే పిన్స్ పెట్టుకున్నామో అంతవరకు లేస్ బార్డర్ అనేది జాయిన్ చేయాలండి ఫస్ట్ ఇలా రివర్స్లో. సో ఆ తర్వాత ఇలా లేస్ బార్డర్ని పక్కకు తిప్పుకొని మనం మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేయాలండి. ఇలా టాప్ స్టిచ్ వేయడం వలన ఫినిషింగ్ బాగుంటుంది అండ్ బార్డర్ అనేది కిందకి ఫోల్డ్ అవ్వదండి, స్టిఫ్గా మంచిగా ఉంటుంది. సో శారీ వేసుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుందండి, ఓకేనా? సో టాప్ స్టిచ్ వేసేటప్పుడు చూసారా, మనం ఫస్ట్ స్టిచ్ చేసాం కదా, ఖర్చుల కోసం కిందన ఉంది. సో ఆ అదనేది ఆ క్లాత్ లేస్ వైపుకి ఉన్నట్టు చే పెట్టుకోవాలండి, ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే శారీ వైపుకి ఉంటే లుక్ అంతా బాగోదు, క్లియర్గా కనిపిస్తుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా శారీ, జిమ్మిచూ శారీ. సో ఆ కింద క్లాత్ అనేది శారీ వైపు కాకుండా లేస్ వైపు, మనం లేస్ బార్డర్ ఎటైతే ఉందో సో అటువైపుకి మలుచుకోవాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ విధంగా మలుచుకుని సో శారీ అంతటికి కూడా మళ్ళీ ఈ బార్డర్ పైన ఇంకొక స్టిచ్ అనేది వేయాలండి. సో మనం పాదాన్ని పైకి లిఫ్ట్ చేసుకుంటూ మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ స్లో స్లోగా స్టిచ్ అనేది చేయాలి. నేను ఈ బార్డర్ వేసేటప్పుడు, ఈ లేస్ బార్డర్ వేసినప్పుడు ఒక్క స్టోన్ కూడా పోలేదండి, మంచిగానే వచ్చింది, ఓకేనా? ఈ విధంగానే ట్రై చేయండి. యూట్యూబ్లో చాలా మెథడ్స్లో చెప్తున్నారు. సో నేను ముందు వేరేలా ట్రై చేశాను, అంత మంచిగా రాలేదు. సో మళ్ళీ విప్పేసి మళ్ళీ ఇలా వేసానండి. ఇలా వేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. చూసారా, శారీ వైపుకి ఎలాంటి ఖర్చు కూడా రాలేదు అండ్ బార్డర్ కూడా మంచిగా ఉంది. సో మనం శారీ వేర్ చేసేటప్పుడు ఫినిషింగ్ బాగుంటూనే లుక్ బాగుంటుందండి, ఓకేనా? ఎంత మంచిగా వచ్చిందో చూసారా? మనం రెడీమేడ్ లేస్ శారీస్ తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంది. మనం స్టిచ్ చేసిన లేస్ బార్డర్ అని ఎవ్వరూ కనిపెట్టలేరు, అంతా బాగుంటుందండి, ఓకేనా? ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Friends, three fifty rupees plain Jimmy Choo sari lace border వేశాక మంచి డిజైనర్ వేర్ శారీ లుక్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మన వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Keep watching our videos. Bye.